రోమపత్రిక మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం కదా. ఎంతమంది ఇంటికి వెళ్ళాక చదువుకున్నారు రోమపత్రిక ఈ వారం, ఈ సెవెన్ డేస్ ఎవరైనా చదువుకున్నారు?
నేను ఒక్కరోజు
పట్టుకో, ఫోన్ పట్టు, నువ్వు అక్కడలే పట్టు పట్టు పట్టు, ఆఫ్ చేయడం వస్తుంది. పెట్టు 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 పెట్టు
నువ్వు కింద కూర్చోండి కదమ్మా.
పెట్టు
ఇంకా ఇంకా పట్టలేదు.
అట్లా. సో చెప్పింది నేను చెప్పినా ఎవరు చెప్పినా వాక్యం అట్లా ఉందా, బైబిల్లో ఉందా లేదా మనం పరిశీలన చేసుకోవాలి. బెరియా క్రైస్తవులాగా పౌలు అంత పౌలు మరి శీల చెప్పిన మాటలే అలా ఉన్నాయో లేవో అని ప్రతిదినం వారు పరిశోధించడం మనం చూస్తాం. కాబట్టి ఎవరు చెప్పినా సరే వినాలి, చెప్పిన దాన్ని అలా వాక్యానుసారంగా ఉందో లేదో మనం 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 పరిశీలించుకోవాలి. ఓకేనా? సరే, మరి ఒకసారి కొన్ని కొన్ని విషయాలు రోమపత్రిక మనం చదువుకున్నాము. చిన్న ప్రార్థన చేసుకున్నాము. పరిశుద్ధ తండ్రి, జీవం గల వందనాలు ప్రభా. అయ్యా మరి దినాన్ని తండ్రి, మరి రోమపత్రికలో కొన్ని విషయాలు మరలా చెప్పుకోవాలని ఆశపడుతున్నారు తండ్రి. దేవుని దగ్గర జ్ఞాపకం చేసుకోండి. దేవ వాక్యాన్ని జాగ్రత్తగా మాట్లాడుతూ సహాయం చేయమని చూపించమని యేసు నామాన్ని మనం సమర్పిస్తున్నాం తండ్రి. ఓకే, రోమీయుల గురించి చదివితే మనం వాళ్ళు ఎలాంటి వారంటే మామూలుగా ఈ రోమపత్రిక మామూలుగా మనం కొత్తగా బాప్తిసం తీసుకున్న వాళ్ళు, కొత్తగా దేవుళ్ళు వచ్చిన వాళ్ళు చదివితే వాళ్ళకి అంతగా అర్థం కాదు. బ్యాక్గ్రౌండ్ తెలవాలి. ఏదైనా ఒక పార్ట్, సెకండ్ పార్ట్ లెసన్లో, స్కూల్లో లెసను దాని ఒకదానికి ఒకటి సంబంధం ఉన్నట్టుగా ఈ రోమపత్రిక డైరెక్ట్గా చదివితే కొత్తగా వచ్చిన వారు అర్థం కాదు. కానీ ఇంకా ఐదు సంవత్సరాల నుంచి చర్చికి వచ్చిన, పది సంవత్సరాల నుంచి చర్చికి వచ్చిన వాళ్ళు ఇంకా చదవట్లేదు, ఇంకా ఇంకా రోమపత్రిక దగ్గర రావట్లేదు కొంతమంది. సో కొన్ని విషయాలు చదువుకున్నాం. సో మనం మొదటి అధ్యాయంలో మనం లాస్ట్ వీక్ సువార్త గురించి చెప్పినట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ దీనిలో నిరూపించబడటం, మనకి స్కూల్లో ప్రూఫ్ అనేది ప్రూఫ్ నిరూపించబడటం. ఏదైనా ఏది తీరం, కొన్ని తీరమ్స్ ఉంటాయి కదా, పైథాగరస్ తీరం అని కొన్ని తీరమ్స్ ఉంటాయి కదా, ప్రూఫ్స్ అన్నమాట. అట్లానే యేసు ప్రభు విషయంలో కూడా ఒకటో అధ్యాయం అంటే ఒకటో అధ్యాయము నిరూపించబడ్డట్టు ఉంటుంది. ఏడో వచనంలో చివరిలో శరీరం బట్టి యేసు యేసుక్రీస్తు శరీరం బట్టి దావీదు సంతానం మృతుల నుండి పునరుద్ధారుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఆయన దేవుని కుమారుడని నిరూపించబడ్డాడు. ఎప్పుడు నిరూపించబడ్డాడు? ఏమి ఎట్లా?
ఇది పరిశుద్ధ ఆత్మను బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానుడైన పరిశుద్ధమైన ఆత్మ పరిశుద్ధమైన ఆత్మ బట్టి దేవుని కుమారుడిగా ప్రభావంతో, మన కామన్గా మామూలుగా కాదు, ప్రభావంతో నిరూపించబడ్డాడని ఇక్కడ మనకి ఈ వాచ్ లాస్ట్ టైం ఇది చెప్పడం నేను మర్చిపోయాను. ఓకే, ఈ దినాన లాస్ట్ వీక్ మనం కామన్గా ఎనిమిదో అధ్యాయం వరకు పై పైన కొంచెం చూసుకుంటూ వచ్చాం, ఎనిమిదో అధ్యాయం వరకు చూసుకుంటూ వచ్చాం. ఈ దినాన కొన్ని కొన్ని మాటలు చదువు. సో రోమీయులు ఎలాంటి వారు? రోమాలో మరి పౌలు గారు పత్రిక రాసినప్పుడు వారు ఆత్మీయంగా ఎలా ఉన్నారు? ఇంకా పాలు తాగే దశలో ఉన్నారా? వాళ్ళు ఎట్లా ఉన్నారో పౌలు గారి మాటలో చూద్దాం. ఓకేనా? మనం చెప్పుకోవడం కదా, అక్కడ అట్లా ఉన్నారు చూద్దాం. ఒకసారి చూడండి, వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు అని మనం చదువుతాం. ఏడో వచనంలో కాకుండా ఒకసారి ఏడో అధ్యాయం అంటే ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం ఒకటో వచ్చింది చూడండి. రోమీయులు పౌలు గారి పత్రిక రాష్ట్రం రోమీయులు గురించి చూస్తే ఒకటో వచనంలో మనుషుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వం చేయగలదని మీకు తెలియదా?
సహోదరులారా, మనుష్యుడు
ధర్మశాస్త్రం ఎరిగిన మీతో మాట్లాడుతున్నాను. ఎవ ఏమన్నాడు ఈయన? రోమీయులకు అన్నాడు, మీకు ధర్మశాస్త్రం తెలుసు అంటున్నాడు. ఏమన్నాడు? ధర్మశాస్త్రం ఎరిగిన మీతో నేను. కాబట్టి రోమపత్రిక మీకు అర్థం కావాలంటే, మనకు అర్థం కావాలంటే మనకి దేని మీద అవగాహన ఉండాలి? ధర్మశాస్త్రం మీద ఒక అవగాహన అనేది రావాలి. ధర్మశాస్త్రం మీద మనకు ఒక అవగాహన వస్తే మనకి ధర్మం కన్నా మనకి రోమపత్రిక ఈజీగా అర్థం అవడానికి ఛాన్స్ ఉంటుంది. అర్థమైందా? మనకి రోమపత్రిక రావాలంటే ధర్మశాస్త్రం కూడా, మోషే రాసిన ధర్మశాస్త్రం కూడా మనము ఆజ్ఞలు, ఏమ్మా సున్నతి గురించి, ఆజ్ఞల గురించి, విశ్రాంతి దినం గురించి మనకి తెలవాలి కొన్ని. ఓకేనా? తెలిస్తే మనకు రోమపత్రిక క్లియర్గా మనకి అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? రోమీయులకి ఏమన్నాడు? మీకు ధర్మశా ధర్మశాస్త్రం ఎరిగిన మీతో నేను మీతో.